అందరికీ నమస్కారం. ఈరోజు నా దగ్గరికి ఆదోనికి మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి డ్రిప్ ఇరిగేషన్ అంటాం మనం తెలుగులో, డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు మేడం గారు వచ్చారు. అసిస్టెంట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ఉన్నారు. అలాగే హార్టికల్చర్ ఆఫీసరు, అలాగే ఆదోని ఏరియా ఆఫీసర్ కూడా ఇక్కడ ఉన్నారు. ఆదోనికి ప్రత్యేకంగా ఆదోని రైతులకు మనకందరికీ తెలుసు, కర్నూలు జిల్లాలో నీళ్ల వనరులు తక్కువగా ఉంటాయి, ప్రాజెక్టులు తక్కువగా ఉండడం, నీళ్ల లభ్యత తక్కువగా ఉంటుంది. కరుణిస్తే దేవుడు కరుణిస్తే ఆ వర్షాల మీద మాత్రమే ఆధారపడతా ఉంటాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నీటిని, ఉన్న నీటిని సద్వినియోగం చేసుకునే విధంగా ఈ మైక్రో ఇరిగేషన్ అంటే డ్రిప్ ఇరిగేషన్ ఎక్కువగా ఉపయోగించుకుంటే మంచిది అని మేము చర్చించుకుంటా ఉన్నాం. దీని ద్వారా నీటిని ఆదా చేసుకోవచ్చు. అంటే మామూలుగా బయట ఇట్లా కాలవల ద్వారా పొలానికి నీళ్లు పెట్టే పరిస్థితుల్లో ఒక ఎకరాకు అయిపోయే నీళ్ళని డ్రిప్ ఇరిగేషన్ ద్వారా పైపుల ద్వారా నీళ్లు పంపించి మొక్కకు పంపగలిగితే 3 ఎకరాల్లో సాగు చేసుకునే అవకాశం ఉంటుంది అని మేము చర్చించుకుంటున్నాం. దాంతోపాటుగా ఎరువుల్ని మనం ఎరువులు తీసుకెళ్ళి ఇట్లా చేత్తో ఎట్లంటే అట్లా వేసేయడం ద్వారా ఎక్కువ ఎరువు ఎక్కడంటే అక్కడ పడతా ఉంటే దాన్ని కంట్రోల్ చేయలేం. ఎరువును ఆదా చేసుకునే అవకాశం కూడా ఈ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా సాధ్యమవుతుంది. అది వృధా కూడా ఉండదు. అట్లాగే కలుపు మొక్కలు పెరగడం కూడా ఈ డ్రిప్ ఇరిగేషన్ వాడేటువంటి పొలాల్లో తక్కువగా ఉంటుంది కాబట్టి కలుపు తీసే అవసరం కూడా తక్కువగా ఉంటుంది. అలాగే విద్యుత్తుని కూడా రైతు ఆదా చేసుకునే అవకాశం ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూటమిలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అయినా సరే, భారతీయ జనతా పార్టీ ఉన్న కేంద్రంలో కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం రెండు కలిపి ఈరోజు ప్రతిష్టాత్మకంగా ఈ సూక్ష్మ సేద్యము లేదా డ్రిప్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని ముందుకు రైతుల ముందుకు ప్రత్యేకంగా తీసుకొని వస్తూ ఉన్నారని చర్చించుకుంటా ఉన్నాం. ఆదోనిలో ముఖ్యంగా ఆదోనిలో గత సంవత్సరం చూస్తే 160 హెక్టార్లలో అంటే సుమారుగా 400 ఎకరాల్లో మాత్రమే ఈ సూక్ష్మ సేద్యాన్ని ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ సంవత్సరం ప్రతిష్టాత్మకంగా మనము 600 హెక్టార్లు అంటే సుమారుగా 1500 ఎకరాలకు తగ్గకుండా రైతులకి ఈ డ్రిప్ ఇరిగేషన్ ఎక్విప్మెంట్ ఇవ్వాలా అని మేము లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా చెప్తా ఉన్నాం. ఇంకా అవసరమైతే ఇప్పుడు 1500 ఎకరాలే కాదు, ఇంకా రైతులు ఎవరన్నా అప్లై చేసుకుంటే కూడా దీన్ని బాగా పెంచే అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో 5 ఎకరాల కంటే తక్కువగా ఉన్న వాళ్ళకి సబ్సిడీ రూపంలో 90% సబ్సిడీ వస్తుంది. కేవలం ఖర్చులో 10% మాత్రమే వాళ్ళు భరించాల్సి వస్తుంది. అదే సందర్భంలో 5 ఎకరాల కంటే ఎక్కువగా ఉంటే వాళ్ళు 70% సబ్సిడీ వస్తుంది. అంటే కేవలం 30% డబ్బులు మాత్రమే వాళ్ళు ఎక్విప్మెంట్ కొనుక్కోవడానికి వాడుకోవాల్సిన కట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ ప్రొసీజర్ కూడా చాలా సులభంగా ఉంటుంది. రైతులందరినీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, దీని వైపున ఆలోచన చేయండి. కాలువ ద్వారా వాటి ద్వారా ఎక్కువ నీళ్లు వృధా అయిపోతుంది, ఆవిరైపోతుంది, భూమిలోకి ఇంకిపోతుంది. మనం వదిలే నీళ్లు మొక్క దాకా చేరడం కష్టం. కాబట్టి డ్రిప్ ఇరిగేషన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతు ఉపయోగించుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ ప్రత్యేకమైన అతిపెద్ద సబ్సిడీని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటా ఉన్నా. మీరందరూ చేయాల్సింది చాలా సింపుల్. రైతులు పోయి రైతు భరోసా కేంద్రాల్లో అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉన్నాడు, వాళ్ళకి చెబితే మీ పేరును నమోదు చేసుకుంటారు, ఆన్లైన్లో ఎక్కిస్తారు, దాని మీద ఇన్స్పెక్షన్స్ జరుగుతాయి. వెంట వెంటనే మీకు కంపెనీ, ఏ కంపెనీ అయితే మీకు ఆ డ్రిప్ ఇరిగేషన్ సప్లై చేస్తుందో వాళ్ళే వచ్చి ఎక్విప్మెంట్ అంతా బిగించడం, సబ్సిడీలు రావడం, కంపెనీలకు కలెక్టర్ దగ్గర నుంచి డబ్బులు వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా జరిగిపోతాయి. ఎటువంటి శ్రమ లేని పని. కాబట్టి రైతులందరూ కూడా, నేను ఆదోనిలో ఉన్న రైతులందరినీ విన్నవించుకుంటా ఉన్నాను, మనం ఎక్కువ పంట పండించుకోవాలా, నాణ్యమైన పంటను పండించుకోవాలా అంటే డ్రిప్ ఇరిగేషన్ మీద ఆధారపడాలని, ఈ సబ్సిడీని ఏవైతే 90% సబ్సిడీ ఇస్తా ఉన్నారో కేవలం 10% డబ్బులు కడితే చాలు. మీరు ఇంత పెద్ద సబ్సిడీని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలని నేను ప్రత్యేకంగా విన్నవించుకుంటా ఉన్నాను.